రైతులకు రుణమాఫీ కాలేదని కారు పార్టోళ్ళు రైతులతోని కలిసి ధర్నా చేస్తున్న కాడ సర్కారు మీద గీతిరగ గరమైంది ఒక అవ్వ.
ఏమీ లేదు, అందరినీ బాయిలేసిండు, బాయిలేసి బొందలు పెడుతున్నాడు. బాయిలేసి బొందలు పెడుతున్నాడు.
అగో ఇన్నారుల్లా చెయ్యి పార్టీ సర్కారోళ్ళని నమ్మి ఓట్లేస్తే అందర్నీ బాయిలేసినట్టే చేస్తున్నాడట సీఎం రేవంత్ అన్న. ఇక ఈ తాప సర్కారోళ్ళు బతుకమ్మ చీరలు ఇయ్యకపోయే వరకు గీ తీరుగా కారెడ్డమాడిందవ్వా.
బతుకమ్మ చీరలా 10 10 పంపిండు, 10 10 పంపిండు. దొంగ దొంగ చోరీ. ఇదివరకు పింఛన్ చేస్తాను, పింఛన్ చేయలేదు నాకు. నేను కాలు తక్కరాయి చెయ్యి చెట్టు చెయ్యి ఈ 10 ఏళ్ళ దినమాయ బియ్యం పింఛలేదు.
పాపం అవ్వకు పింఛను కూడా అత్తలేదట. అధికారుల చుట్టూ తిరిగినా ఎవ్వరు పట్టించుకుంటలేరట. ఇక మరి చెయ్యి పార్టీ సర్కారోళ్ళు గెలిచినాక ఆసర పింఛన్లను డబుల్ చేస్తామన్నారు కదా అని అడిగితే గీ అవ్వ ఇంకేమంటదో. గీ అవ్వ సొంటి ముసలోళ్ళు సర్కార్ను ఇంకెంత తీరు అరుచుకుంటారో మరి.